హాయ్ అండి అందరికీ, welcome to my channel. అయితే ఇవాళ శనివారం కదండి, పాలకూర పప్పు వండుదాం అనుకుంటున్నాను. పాలకూర తెచ్చాను, రైతు బజార్ వెళ్ళాను. రైతు బజార్ వెళ్తే పాలకూర కొన్నానండి. మూడు కట్టలు ఇరవై రూపాయలట. అయితే ఈవేళ టమాటా పాలకూర పప్పు వండుతానండి. నేను ఎప్పుడు టమాటా పాలకూర పప్పు అయితే వండలేదు, చింతపండు పులుపేసే వండుతాను ఎప్పుడూని. ఈవేళ చింతపండు కూడా లేదు కదా, నాకున్న దాంట్లోనే వంట చేయడం అలవాటు అయిపోయింది. అందుగురించి నేనేం చేస్తానంటే ఏది ఉంటే దాంతోనే వంట ట్రై చేస్తాను. ఈవేళ అయితే టమాటా పాలకూర పప్పు వండుతానండి. అయితే చాలామందికి టమాటా పాలకూర పప్పు తెలిసే ఉంటుంది. అయితే నా స్టైల్లో నేను చేస్తున్నానండి. ఇక్కడైతే పోపులు వేసుకున్నాను. ఎండుమిర్చి అయితే నేను ఎక్కువ వాడను, ఒకటే వేస్తాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు కూడా చితగ్గొట్టి వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా మనం పప్పులో చితగ్గొట్టి వేసుకుంటే మంచి వాసన వస్తుందండి, అందుకుంటాను. చూసారా, పచ్చిమిర్చి అయితే ఎగస్ట్రా వేసుకుంటాను నాలుగైదు. పచ్చిమిర్చి మంచిదటండి ఎండుమిర్చి కంట, పచ్చిమిర్చి వేస్తాను. ఇప్పుడు చూడండి, అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేస్తాను. అయితే ఇవే ఇదే ప్రాసెస్లో నేను చింతపండు పులుపు వేసి వండుతానండి. కానీ ఇప్పుడైతే టమాటా వేసి వండుతున్నాను, అంతే ప్రాసెస్. పాలకూర అయితే కడిగి రెడీగా పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేయించాను. ఉల్లిపాయలు కూడా పెద్ద ముక్కలుగా తరిగానండి. నేనైతే ఏ పప్పు వండినా ఉల్లిపాయలు మట్టుకు ఇలాగే తరుక్కుంటానండి, ఇలాగే బాగుంటాయి పప్పులోకి. ఇప్పుడైతే పాలకూర వేసానండి. పాలకూర వేసి కలిపేసుకుంటున్నాను, మొత్తం మగ్గించేస్తాను. అయితే మగ్గించే ముందే నేను ఉప్పు కారం పసుపు అయితే వేసేస్తానండి. ఇలా వేసుకుంటే మనకి కూర ఉడికినప్పుడు బాగా ఉడుకుతుంది. అందుగురించి ఇలా వేసేసుకుని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అన్నీ సమానంగా ఉడికిపోతాయండి. అప్పుడు పప్పు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు వేసుకుంటున్నాను కొద్దిగా. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఉడకబెట్టిన పప్పు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మూత పెట్టిన ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి మూత తీసి కలుపుతున్నానండి. ఇప్పుడైతే పప్పు అయితే వేసేస్తున్నానండి ఉడకబెట్టింది. ఇక్కడైతే పప్పు కొద్దిగా తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. పాలకూర కూడా తక్కువే ఉంది కదా, నేను మళ్ళీ ఎక్కువ తీసుకుంటే పప్పు ఎక్కువ అయిపోతుందని తక్కువ తీసుకున్నానండి. అయితే ఇక్కడ పప్పు నేను బయట ఉడకబెట్టుకుందండి. కుక్కర్లో ఉడకబెడితే మా వాళ్ళు తినటం లేదు, అందుకొంచెం బయట ఉడకబెట్టి వేస్తాను. గ్యాస్ అయిపోయినా మరి తప్పదు కదండి, మనకు నచ్చినట్టు చేసుకోవాలి కదా. అయితే కుక్కర్లో వేస్తే మటుకు పప్పు ఉండిపోతుందండి, ఇంట్లో తినరు ఎవరుని, అందుకొంచెం ఇలా వండుతున్నాను. అయితే ఆకుకూరలు తెచ్చినప్పుడు నేను ఇలాగే వండుతానండి పప్పు వేసి. మామూలుగా వండితే మా పిల్లలు తినరు. తోటకూర వేపుడు, పాలకూర వేపుడు ఇలా చేసుకుందాం అని ఉంటుంది, కానీ మా పిల్లలు తినరని నేను ఇలా పప్పులు అయితే వేసేస్తానండి. కొన్ని కొన్ని కాయగూరలు కూడా ఇలా పప్పు వేసే వండుతానండి, పిల్లలు తింటారని. పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.